ఎమ్మెల్యేలకు క్లాస్ అంటూ కూడా చూడొచ్చు. నేతలతో meenakshi natarajan వరుస మీటింగులు, ప్రత్యర్థుల ఎత్తుగడలు పసిగట్టడంలో ఫెయిల్ అయ్యారని ఫైర్. ముందుగా అంచనా వేసి విమర్శలకు చెక్ పెట్టాలని సూచన. ఈ నెల 5 వరకు కూడా పార్టీ స్క్రీనింగ్, ఇప్పటికే పార్లమెంట్ వారీగా రివ్యూలు అంటూ కూడా చూడొచ్చు. congress లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ అంటూ కూడా చూడొచ్చు. AICC incharge meenakshi natarajan mark మొదలైంది. గత 2 రోజులుగా వరుసగా రివ్యూలు చేస్తూ పార్టీ పరిస్థితులపై స్టడీ చేస్తున్నారు. తనను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యేలకు సున్నితంగా క్లాస్ తీసుకుంటున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు ప్రతిపక్షాలకు అంటే పూర్తిగా కూడా ఆయుధాలను ఇస్తున్నది congress party అంటూ కూడా meenakshi natarajan పూర్తి స్థాయిలో ఫైర్ అయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఏంది అంటే అవలంబించే ఎత్తుగడలను ముందే ఎందుకు పసిగట్టలేదని ఆమె ఫైర్ అవుతున్నారు. క్షేత్రస్థాయిలో ప్రతిపక్షాల కదలికలను తెలుసుకుని ప్రభుత్వం పార్టీపై బురద జల్లే ప్రయత్నానికి చిక్కు పెట్టడంలో ఫెయిల్ అయ్యారని చెప్పినట్లుగా తెలుస్తుంది. ప్రతిపక్షాల వ్యూహంలోనూ ముందుగానే అంచనా వేసి గుర్తిస్తే ఆ స్థాయిలో ప్రభుత్వంపై విమర్శలు వచ్చి ఉండేవి కాదని ఆమె నొక్కి చెప్పారు. ఇప్పటికైనా యాక్టివ్ కావాలని సూచించారు. క్షేత్రస్థాయిలో పార్టీ ప్రభుత్వం బలంగా ఉన్నప్పుడే ప్రతిపక్షాలకు విమర్శన అస్త్రాలు లభించవచ్చని, లేకుంటే బురద జల్లే ప్రక్రియ స్పీడ్ అవుతుందని వెల్లడించారు. పార్టీకి డ్యామేజ్ జరగకుండా ఉండాలంటే ఎమ్మెల్యేలు పటిష్టంగా పనిచేయాల్సిన అవసరం ఉందని విమర్శించారు. దాంతోపాటు 10 ఏళ్లు పవర్ కోసం ఎమ్మెల్యేలు నిర్విరామంగా పనిచేయాల్సి ఉంటుందని వెల్లడించారు. ఇంకా అసెంబ్లీ ఎన్నికలలో పనిచేసిన కార్యకర్తల లిస్టును మీనాక్షి కోరారు. త్వరలో నామినేటెడ్ పదవుల భర్తీలో ఆయా లీడర్లకు కార్యకర్తలకు అవకాశం కల్పించనున్నట్టుగా వెల్లడించారు. జూన్ 5 వరకు ఇక్కడే meenakshi natarajan వచ్చే నెల 5 వరకు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. నగరానికి వచ్చిన మరుక్షణమే పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా కూడా రివ్యూలు మొదలు పెడతారు. ఇప్పటికే ఆదిలాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు పోటీ చేసిన లీడర్లతో సమీక్షించారు. గురువారం చేవెళ్ల, మహబూబ్ నగర్, హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు కంటెస్టెంట్ నేతలతో రివ్యూ చేశారు. పార్టీ పరిస్థితులపై ఆరా తీశారు. పార్టీ ప్రభుత్వం సమన్వయంపై నేతల నుంచి అభిప్రాయాలు సేకరించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో కష్టపడాల్సిందేనని నొక్కి చెప్పారు. వీలైనవన్నీ ఎక్కువ సీట్లు సాధించి పార్టీకి మరింత మైలేజ్ని తీసుకురావాలని ఎమ్మెల్యేలకు టాస్క్ ఇచ్చారు. ఇక ఎమ్మెల్యేల వారీగా తనను ఎప్పటికప్పుడు పనితీరు రిపోర్టు తయారు చేస్తామని చెప్పారు. ఏ పార్టీ ప్రభావం ఉంటుంది, క్షేత్రస్థాయిలో ఏ పార్టీతో పోటీ పడాల్సి ఉంటుంది, బీజేపీ బీఆర్ఎస్ బలాబలాలు ఎంత, గ్రౌండ్ కేడర్ ఎక్కువగా ఏ పార్టీకి ఉన్నారు, వాళ్ళని congress వైపు తిప్పుకునేందుకు ఏం చేయాలి అనే తదితర అంశాలపై మీనాక్షి ఆరా తీశారు. ఒక్క ఎమ్మెల్యే వివరిస్తున్న ప్రతి పాయింట్ను నమోదు చేసుకున్నట్టుగా తెలిసింది. జూన్ 5 వరకు సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ కంప్లీట్ పిక్చర్ను రూపొందించనున్నారు. ఆ తర్వాత ఏఐసీసీకి నివేదిక అందించున్నారు. కార్యవర్గం, మంత్రివర్గ విస్తరణపై కూడా మీనాక్షి వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో కూడా అభిప్రాయాలను సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే పూర్తిగా కూడా క్షేత్రస్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి అంశానికి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడదు. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న అంశానికి సంబంధించి కూడా మనం పూర్తిగా కనుక ఆలోచిస్తే congress పార్టీకి జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ అసలు ఏం జరుగుతుందో చూద్దాం. సో meenakshi natarajanకు సంబంధించి ఎమ్మెల్యేలకు క్లాసు వీకిందండి. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండో ఏట దగ్గరికి వస్తున్నది. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత వాళ్ళ వాళ్ళ గ్రామానికి వెళ్ళి ఒక ట్యూబ్లైట్ వచ్చింది లేదు, ఓ రోడ్డు వేసింది లేదు, ఓ బోర్ వేసింది లేదు, లేకపోతే ఇల్లు ఇచ్చింది లేదు.
లేదా ఒక సంక్షేమ పథకాన్ని ఆ నియోజకవర్గంలోనే కానీ ఆ గ్రామంలో కానీ అక్కడ అందించిన దాఖలాలు లేదు. అంటే వాస్తవమైన విషయంలో ఇక్కడ మనం చర్చించుకుంటే పూర్తిగా కూడా ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రజాక్షేత్రంలో ఉండడం లేదని గతంలో పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కూడా అన్నారు. వీళ్ళు హైదరాబాద్కే పరిమితం అవుతున్నారు, ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నారు? మీరు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు, మీ నియోజకవర్గంలో ఉండాల్సింది పోయి హైదరాబాద్లో ఎందుకు జల్సాలు చేస్తున్నారంటూ గతంలో ముఖ్యమంత్రి అన్న మాట ఇది. సో ఇప్పుడు ఏంది అంటే బలంగా వినిపించే మాట ఏంటంటే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు నియోజకవర్గాలలో ఉంటూ ప్రభుత్వానికి సంబంధించి అంటే congress party ఆపోజిషన్ ఎవరు, ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఈ ఎన్నికలలో పూర్తిగా కూడా ఏంది అంటే పూర్తిగా కూడా ఈ ఎన్నికలలో ఆ పోటీ చేస్తే మనకు ప్రత్యర్థిగా బీఆర్ఎస్ ఉంటుందా, బీజేపీ ఉంటుందా? ఒకవేళ ఆ పార్టీకి సంబంధించి ఎక్కువగా కూడా వాళ్ళ వైపు ఉంటే వాళ్ళని మన వైపు ఎట్లా తిప్పుకోవాలి? ఈ ఆలోచనలు వదిలేసి పూర్తి స్థాయిలో కూడా నాకు మంత్రి పదవి కావాలి, నేను పనిచేస్తాను, లేకపోతే ఆ కాంట్రాక్ట్ కావాలి, ఈ కాంట్రాక్ట్ కావాలి, ఆ బిల్లు కావాలనే విషయాన్ని పక్కన పెట్టి ప్రజల కోసం పనిచేయండి అంటూ సున్నితంగా చాలా యాక్టివ్గా ఒక క్లాస్ అయితే వీకింది. సో ఇది ప్రస్తుతం ఆ congress పార్టీకి సంబంధించి చర్చనీయాంశంగా మారింది. సో ఇలాంటి పరిస్థితులలో ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దాని తర్వాత ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. అయితే పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా మంత్రులకు ఎమ్మెల్యేలకు సఖ్యత లేదు, ముఖ్యమంత్రికి మంత్రులకు సఖ్యత లేదు. రాష్ట్రంలో ఒక విభిన్నకరమైన విచిత్రమైన పరిపాలన కొనసాగుతుంది అనేది ఎలాంటి డౌటు లేదండి. ఎందుకంటే దేనికి దేనికి పొంతన లేదు, ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు, ఎవరు ఏమైపోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక congress పార్టీ పరిస్థితి ఇట్టుంటే.